హాయ్ అండి, నమస్తే. Welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందులో నేను కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నిన్న వర్షం పడింది కదండి, వేడివేడిగా ఏమన్నా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయేలాగా చేద్దామని చెప్పనేసి పాప్కార్న్ రెడీ చేశాను. కుక్కర్తో పని లేకుండా ఈజీగా గిన్నెలో కానీ ఒక బౌల్లో కానీ లేదంటే బాండీలో అయినా చేసుకోవచ్చు ఈజీగా. అది ఎలా చేశానని చెప్పనేది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. చూసారా ఎలా సింపుల్గా అయిపోతుందో. ఏం లేదండి, ముందుగా ఒక బౌల్ పెట్టేసుకునేసి దాంట్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసాను. దాంట్లోకి మొక్కజొన్న గింజలు వేసేసుకునేసి ఒక నిమిషం మాత్రం వాటిని ఆయిల్లో వేయించాను. వేయించిన తర్వాత ప్లేట్ పెట్టేసాను దాని మీద. చూసారా ఇలా రెడీ అయిపోయాయో, వేడి వేడిగా క్రిస్పీగా పాప్కార్న్ రెడీ. దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసానండి. ఉప్పు కారం వేసేసి మనకు టేస్ట్కి సరిపడా, మీరు ఉప్పు కారం ఎలా తింటారో దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకునేసి కలిపి పెట్టేసుకోవడమే. చూసారా పాప్కార్న్ రెడీ అయిపోయింది. చాలా చల్లగా బయట వాతావరణం వర్షం పడి ఇలా వేడివేడిగా పాప్కార్న్ రెడీ చేశాను సింపుల్గా 5 మినిట్స్లో. మీరు కూడా ట్రై చేయండి, కుక్కర్తో పని లేదు. Please like, support me.